నార్త్ ఫేసింగ్‌లో కట్టిన ఈ 2 BHK ఇల్లు అమ్ముతున్నారండి. సో, మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది. నియర్ బై లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్‌లో ఉంటుంది. సో, మనకు కార్ పార్కింగ్ గానీ, హాల్ గానీ, బెడ్‌రూమ్ గానీ చాలా మంచిగా స్పేసెస్‌గా ఇచ్చారండి. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లండి ఇది. సో, అలాగే G+1 permission కూడా అవైలబుల్‌లో ఉన్నది. సో, మనకు టోటల్‌గా 113 స్క్వేర్ యార్డ్ నార్త్ ఫేసింగ్ కేవలం 60 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో, ఇల్లు మీద 60-70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో, ఎవరికైనా ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.